Welcome back to the my YouTube channel Vithoba creations. శ్రావణ మాసంలో సోమ మంగళవారాల్లో చేసే పూజలు ఎంతో మంచి ఫలితాలను ఇస్తాయి. గ్రహ దోషాలను కూడా తొలగిస్తాయి. ఈ మాసంలో శ్రావణ సోమవారాలు శివుడికి పంచామృతంతో అభిషేకం చేయడం వలన విశేష ఫలితాలు కలుగుతాయి. అప్పుల బాధ నుండి విముక్తి పొందుతారు. అదేవిధంగా శ్రావణ మంగళవారం చేయడం వల్ల ఆర్థిక సంక్షోభం నుండి బయటపడతారు. ఇక శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా లభిస్తుంది. ఆర్థికంగా బాధపడేవారు శ్రావణ శుక్రవారం గోవుకు చపాతీలు తినిపించడం వలన విశేష ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా శ్రావణ మాసానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. శ్రావణ మాసం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తుంది. శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం కావున వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన మాసంగా పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజలు చేయడం వలన శని దోషాలు శీఘ్రంగా తొలగించుకొని ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరికొంతమంది భక్తులకు చేరుతాయి. Please subscribe.